ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ యొక్క జయంతి పురస్కరించుకొని దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ప్రతి రాజీవ్ గాంధీ అభిమాని, కాంగ్రెస్ నాయకులంతా కూడా జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. అందులో భాగంగా మా మిత్రుడు సుధీర్ ఒక చదువు చదువుకొని ఎయిర్పోర్ట్లో ఉద్యోగం చేసుకుంటూ ఈ ప్రాంతవాసి, హాస్పిటల్లో నిరుపేదలు వచ్చి ఆకలికి అలమటిస్తూ ఉంటే వారికి కొంతమందికి దాదాపు 100-150 మందికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. యువత చదువుకొని నిరుపయోగంగా ఉండొద్దు, సమాజానికి ఉపయోగపడాలి. చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడాలి. కాబట్టి నేను కూడా ఈ ప్రాంతంలో సమాజంలో ఉంటూ సమాజానికి అవసరమైన కార్యక్రమాలు తీసుకుంటా ఉంటాను. కాబట్టి ఇవాళ రాజీవ్ గాంధీ గారు ఇవాళ ఆ రోజు చిన్న వయసులో ప్రధానమంత్రిగా పదవి స్వీకరించి దేశాన్ని సాంకేతిక విప్లవం తీసుకొచ్చి ఇలా సమాచారాన్ని ఇంత అందుబాటులో ఉంచిండంటే గొప్ప విషయం, గొప్ప వ్యక్తి. కాబట్టి ఇలా ప్రపంచ దేశాలతోని ఒక అగ్రగామ్య దేశంగా నిలబెట్టిన ఘనత రాజీవ్ గాంధీ గారు. కాబట్టి ఇలా నిస్వార్థమైన కుటుంబం గాంధీ కుటుంబం. బట్టి రాజీవ్ గాంధీ ఆశయాలను, రాజీవ్ గాంధీ చూపెట్టిన అడుగుజాడల్లో ప్రతి పౌరుడు, కాంగ్రెస్ వాది ఇలా ఆ దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతే రాజీవ్ గాంధీ కన్న కలలను నిజం చేయబోతా ఉన్నాం, మేమందరం కూడా ప్రతి కాంగ్రెస్ అభిమాని, రాజీవ్ గాంధీ అభిమానులమంతా కూడా ఆయన ఆశయాలను, ఆయన కలలు కన్న దేశాన్ని చూడబోతున్నాం త్వరలోనే అని చెప్పి ఈ సందర్భంగా ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా మరొకసారి ధన్యవాదాలు సుధీర్ గారికి. ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా మంచి కార్యక్రమం. ఇలా జయంతి సందర్భం కూడా కొందరికి నిరుపేదలకు భోజనం ఏర్పాటు చేసినందుకు, పండ్లు, బ్రెడ్లు కూడా ఏర్పాటు చేసినాం కాబట్టి అందరికీ ధన్యవాదాలు.